హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్ ప్రసాదాల్లో ఒకటైన పాలతాలికలు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఇవి చాలా రుచిగా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ పాలతాలికలను చాలా టేస్టీగా, ఈజీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం వేసుకోవాలండి. ఇప్పుడు అందులో వాటర్ పోసి ఒకసారి బాగా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ పోసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు నిండుగా వాటర్ పోసుకోవాలి. తర్వాత అందులోనే రెండు టేబుల్ స్పూన్ల బెల్లం తురుము లేదా బెల్లం పొడి వేసుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేట్లు బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం కరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక కప్పు నిండుగా బియ్యం పిండి వేసుకోవాలండి. మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పిండి మొత్తం కూడా దగ్గరకు అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. పిండి అంతా ఇలా దగ్గర పడేంత వరకు కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు నిండుగా తురిమిన బెల్లం వేసుకోవాలండి. తర్వాత పావు కప్పు వాటర్ పోసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లం ఏమి పాకం రానవసరం లేదండి, జస్ట్ మెల్ట్ అయితే సరిపోతుంది. బెల్లం కరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గిన్నెను పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న వేరొక బాండీ పెట్టుకొని అందులోకి నాలుగు కప్పుల పాలు పోసుకోవాలి. మనం ఇక్కడ అన్నీ కూడా ఒకే కప్పుతో మెజర్ తీసుకోవాలండి. నాలుగు కప్పుల పాలు పోసుకున్న తర్వాత అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని వేడి చేసుకోవాలి. పాలు కాగి ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సగ్గుబియ్యం సాఫ్ట్గా ట్రాన్స్పరెంట్గా మారేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చక్రాలు ఒత్తుకునే మౌల్డ్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఈ చక్రాలు ఒత్తుకునే మౌల్డ్లో ఫిల్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి కొద్దిగా పిండిని తీసుకోవాలండి. అందులో కొద్దిగా వాటర్ను పోసుకొని ఈ పిండి మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా లిక్విడ్ లాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. సగ్గుబియ్యం చక్కగా ఉడికిన తర్వాత తాళికలను ఈ పాలల్లో ఒత్తుకోవాలి.
పిండి మొత్తాన్ని కూడా ఇలా తాలికలాగా ఒత్తుకున్న తర్వాత వెంటనే గరిటె పెట్టి కదపకూడదండి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చేత్తో కుదుపుతూ కదుపుకోవాలి. తర్వాత తాళికలు అడుగు పట్టకుండా ఇలా గరిటెతో నెమ్మదిగా కదుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మరో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది కాస్త చిక్కబడటం కోసం ఈ బియ్యం పిండి లిక్విడ్ను ఇందులో వేసేసుకోవాలండి. అలాగే ఫ్లేవర్ కోసం యాలకుల పొడి కొద్దిగా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలి. ఇలా మరో రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులో జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు ఉడికించుకున్న తాళికలలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ను వేసేసుకోవాలండి. ఇలా స్టైనర్తో వడగట్టుకోవడం వల్ల ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే రాకుండా ఉంటాయి. తర్వాత నెయ్యితో సహా వేయించుకున్న డ్రై నట్స్ కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకుంటే ఎంతో రుచికరంగా ఉండే పాల తాలికలు అయితే రెడీ. అంతేనండి పాల తాలికలను తయారు చేయడం. మరి ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.